ఏంటి సార్ ఎక్కడి నుంచి రాస్తున్నారు అమ్యూజ్మెంట్ పార్క్ నుంచి టికెట్లు ఎక్కడా టికెట్లు చంపేస్తాయి కదండి లోపలికి పంపిస్తారు ఏంట్రా లాజిక్ లో మాట్లాడుతున్నావు ఎందుకు సార్ మావణి కొట్టారు పక్క వీధిలో కార్మిక నాయకుడు మర్డర్ జరిగింది ఆ మర్డర్ చేసింది మీరే కదరా డ్యూటీ దిగిపోతూ ముందు ఇంటికి ఇంటికెళ్తున్నారేమో డౌట్ వచ్చి అసలైన నేరస్తులు పట్టుకోవడం చేత కాకపోతే యూనిఫామ్ తీసేసి ఇంట్లో కూర్చో అంతేగాని రోడ్డు మీద పోయే వాళ్ళని పట్టుకోవాలనుకుంటే ఎవరు ఊరుకోరు జాగ్రత్త పోండి

ఏమిటి చూపు నేను గుర్తుపట్టలేదా అయ్యా నా దేవుడు నువ్వా అయ్యా నన్ను తాకరాదు ఆత్మ రూపంలో ఉన్న నన్ను తాకితే మాయమైపోతాను అపచారం అపచారం అయ్యా పచ్చికొండగా రోజు కూడా గడ్డం మాయనిచ్చేవాడి కాదు మగ మహారాజు లాగా మెలమెల మెరిసిపోయేవాడి ఇప్పుడు ఏంటో గడ్డ మట్ట మాసింది అది అక్కడి రోలు ఏమిటి చిన్నాడు మీద విరుచుకు పడుతున్నావట వాడు కొడతాను ఎంత పొరపడుతున్నావు శబరి చిన్నాడంటే ఎవరనుకున్నావు ఎవరు నేనే నీ మీద మమకారం చావక ప్రేమ తీరక మళ్ళీ వాడి రూపంలో జన్మించాను వాడే నేను నేనే వాడు మరి ఇన్నాళ్ళు నువ్వు నాతో చెప్పలేదేమయ్యా ఐడియా నాకు ఇప్పుడే వచ్చింది ప్రియ చూడు శబరి ఇక మీదట వాడు ఎంత లేటుగా వచ్చినా ఎంత పొద్దుకి లేచినా ఏ పని చేసినా చేయకపోయినా వాడిని స్వర్గంలో నేను క్షోభపడిపోతా ఎంత మాట వాణ్ణికి ఏమన్ను అయ్యా రాకు రాకు వచ్చావు నాలుగు మెతుకులు తినేళ్ళవా నాకంత వ్యవధి లేదు శబరి అవతల స్వర్గంలో నాకోసం కోసం బ్రహ్మ ఓర్వశి మేనక డాన్స్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటాడు శబరి ఏమిటా అలక సహజమే చూడు శబరి నువ్వు నాకు పాదాభివందనం చేసుకుంటే నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది అక్కడ మనం కలిసి డాన్స్ ఆడదాం నిజమా తలుపులు ఏదో వినపట్లా రఫ్ ఆడించేస్తాను ఇంకా పడుకోలేదే నువ్వు వస్తావని నేను వస్తానని అర్ధ వరకు నా కోసం ఎదురు చూస్తుండే నీ ఆరోగ్యం ఏమైపోతుంది పడుకో ఏమిటా చూపు పడుకో రాఘవకు పంపించాల్సిన వేల గురించి ఏం ఆలోచించారండి కనీసం ట్రైన్ ఛార్జీలకైనా ఇచ్చి నాలుగైదు రోజుల ఎలాగోలా ఆ పాతికేలు పంపిద్దామని చెబుదామన్నా ఈ ఐదు వందలైనా పుట్టేటట్లే ఒక పని చేయండి నా దుద్దులు తాకట్టు పెట్టి లక్ష్మి ఈ సంగతి తెలిస్తే రాఘవంశాలు చదివే మానేస్తానంటాడు నేనే ఇంకో ప్రయత్నం విధంగా చేస్తాను